vantagadhilo కొన్ని thappulu చేయడం వల్ల దరిద్ర దేవత స్థిర నివాసం ఉంటుంది. అందువల్ల ఈ thappulu చేయకుండా ఉంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పొద్దున లేవగానే మొహం కడుక్కోకుండా గ్యాస్ వెలిగించడం, ఇల్లు ఊడవడం, వాకిలి నూకడం వంటివి చేయకూడదు. పొద్దున్నే సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి మొహం కడుక్కొని గ్యాస్ పొయ్యి కడిగి బొట్టు పెట్టి చక్కగా ముగ్గు వేసి అగ్నిదేవునికి నమస్కారం చేసి పొయ్యి వెలిగించాలి. మొహం కడుక్కోకుండా పొయ్యిని వెలిగించకూడదు. ఎప్పుడు కాని స్త్రీలు తూర్పు దిశగా చూస్తూ పొయ్యి వెలిగించాలి. భోజనం చేసేటప్పుడు తూర్పు దిశగా కూర్చొని భోజనం చేయాలి. దక్షిణం వైపు కూర్చొని భోజనం చేయకూడదు. స్త్రీలు వంటింట్లో ఎప్పుడు కుళ్ళిన వస్తువులు పెట్టకూడదు. వంటి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో కుళ్ళిన పదార్థాలు ఉంచడం వల్ల దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. మసిగుడ్డను రోజు రోజు ఉతుక్కుంటూ ఉండాలి. వంటింట్లో బొద్దింకలు, బల్లులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిలో సామాన్లు అంట్లు లేకుండా రోజు శుభ్రం చేసుకోవాలి. రాత్రి భోజనం చేసిన తర్వాత పాత్రలు తోముకోవాలి. వాటిని అలాగే ఉంచకూడదు. విరిగిపోయినటువంటి పాత్రలు, గంటెలు, కత్తెర, కత్తులు అస్సలు వాడకూడదు. వంటింట్లో నీరు వృధా చేయకూడదు. సింకులో నల్ల నుండి చుక్కలు చుక్కలుగా నీళ్లు పడుతుంది. అలా పడకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.